Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా సబ్స్క్రైబర్స్కి హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను మేము అందిస్తాం. ఈరోజు మనం స్త్రీ వశీకరణానికి సంబంధించినటువంటి ఒక చిట్కాని తెలుసుకుందాం. ఇది కేవలము మనకు మంచి కొరకే కానీ చెడు కొరకు దయచేసి ఉపయోగించొద్దు. అంతేకాకుండా ఇది కేవలం మీ స్త్రీల పట్ల మాత్రమే, అంటే మీ భార్య పట్ల మాత్రమే ఉపయోగించండి. తప్పకుండా చక్కని రిజల్ట్ మీరు పొందుతారు. సో ఎందుకు ఇలా అంటున్నా అంటే, చాలామంది స్త్రీలు రతి పట్ల కానీ సంభోగం పట్ల కానీ ఇష్టపడుతూ ఉండరు. దానికి కారణం మీ మీద ఉన్నటువంటి ద్వేషం కావచ్చు, లేదంటే వారికి ఆసక్తి లేకపోవడము, లేదంటే కొన్ని రకాలైనటువంటి సుఖవ్యాధులకు గురి కావడము, ఇలా ఎన్నో రకాల కారణాలు స్త్రీలను వేధిస్తూ ఉంటాయి. వీటి వల్ల వారు ఈ విషయంలో కొంతవరకు విముఖత చూపిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పేటటువంటి, ఒకవేళ ఇలాంటి ఏవి లేకపోతే కనుక, వారి మనసులో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే దీని పట్ల ఆసక్తి లేకపోవడం ఉన్న అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక, వాళ్ళు ఆరోగ్యపరంగా చక్కగా ఉంటే కనుక వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడమే కాకుండా వారి ఇక జీవితాంతం మీ వశమైపోతారు. సో అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. వాకుడు చెట్టు. ఈ వాకుడు చెట్టు అనేది దాదాపుగా మనకు పొరిమేడల్లో కానివ్వండి, గట్ల మీద కానివ్వండి, ముళ్ళతోటి కనబడుతూ ఉంటుంది. ఇవి మొదట ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి కాయలు పసుపు రంగులకు మారుతూ ఉంటాయి. ఆ పసుపు రంగులో ఉన్నటువంటి ఆకులను, అంటే కాయల్ని కొన్ని తీసుకోండి. అలాగే అదే చెట్టు యొక్క వేర్లను, పళ్ళను మరియు వాకుడు చెట్టు యొక్క వేర్లను రెండింటిని తీసుకొని అంతే సమభాగాలుగా పిప్పళ్ళు, సో పిప్పల్ని పెద్ద మిరియాలు అంటారు, ఈ మార్కెట్లో మనకు దొరుకుతాయి మిరియాలు. ఈ నాలుగిటిని సమభాగాలుగా తీసుకొని వీటిని సరిపడంత తేనెలో కలిపి మెత్తగా దంచిన తర్వాత లింగం పైన లేపనంలాగా వేసి ఆ తర్వాత కనుక స్త్రీతో సంభోగం పొందినట్లయితే ఇక ఆ స్త్రీ మిమ్మల్ని ఎప్పటికీ మరవకుండా మీ వశమై ఎప్పటికీ మీతోనే ఉంటుంది. ఎలాంటి బాధలు ఉన్నా, వారి మీ మీద ఎలాంటి ద్వేషాలు ఉన్నా కూడా అన్నీ కూడా పోయి ఇంకెప్పటికీ మీతోటే కలిసి ఉండడము కంపల్సరీ. అంతేకాకుండా ఇంకొక చక్కని చిట్కా కూడా ఉంది. ఇవి దొరకడము కానీ వాడడం కానీ ఇబ్బందిగా ఉన్నవారు ఇప్పుడు నేను చెప్పేది చాలా చక్కని చిట్కా కూడా ఉంది. అదేంటంటే మాది ఫలాలు. ఈ మాది ఫలాలు అనేటివి మనకు మార్కెట్లో విరివిగా దొరుకుతూ ఉంటాయి. ఈ మాది ఫలాలను కొద్దిగా తీ ఒకటి ఒకటి కానీ రెండు కానీ తీసుకొని వాటిని రసాన్ని తీసి దీని లింగం పైన లేపనంలాగా వేసి ఆరిన తర్వాత కనుక సంభోగం చెందినట్టయితే ఆ స్త్రీ కూడా ఎప్పటికీ ఇక మీ వశమైపోతుంది. తను కూడా త్వరగా భావప్రాప్తి పొంది మీకు చక్కని సహకారాన్ని కూడా అందిస్తుంటుంది. సో ఇలాంటి చిట్కాలను వాడి మీ జీవితాన్ని మీరు సుఖమయం చేసుకుంటారని ఎంతగానో ఆశిస్తున్నాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.